ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌడ కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్కు ఘనంగా సన్మానం చేయనున్నామని రామగుండం గౌడ కుల సంఘం నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్, కోట రవి గౌడ్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గౌడ కులస్తుల ఐక్యతను చాటుతూ తెలంగాణ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ను మార్చి 10న ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు కరీంనగర్ బొమ్మకల్ బైపాస్ రోడ్లోని వి కన్వెన్షన్ హాల్లో గౌడ సోదరులందరి సమక్షంలో ఆత్మీయంగా సన్మానించడం జరుగుతుందని తెలిపారు. పొన్నం ప్రభాకర్ గౌడ్ విద్యార్థి దశ నుంచి ఎన్ఎస్యుఐ నాయకునిగా, యువజన నాయకునిగా పనిచేసి అంచెలంచెలుగా ఎంపీ, మంత్రిగా ఎదిగారన్నారు. మంత్రి ప్రభాకర్ గౌడ్ బీసీ కుల బాంధవులకు ఆదర్శంగా నిలిచారని అన్నారు. గౌడకుల ఐక్యతను చాటుతూ గౌడ కులస్తులందరూ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
10 తారీఖు నాడు మన పొన్నం ప్రభాకర్ మంత్రి గారికి రామగుండం పారిశ్రామిక ప్రాంతం నుంచి గౌరవ సభ్యులందరూ సన్మానం చేయాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కరీంనగర్ ప్రాపర్ నుంచి ప్రభాకర్ ఒక మా గౌడ కుల బాంధవుడు కాబట్టి అన్ని పార్టీలకు అతీతంగా అందరు గౌడ్స్ సన్మానం చేయాలని గౌడ సంఘం నిర్ణయించడం జరిగింది. ప్రభాకర్ ఒక చిన్న విద్యార్థి దశ నుంచి నాయకుని నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిగా ఇంతింతలు పెరుగుతూ ఏవీపీ నుంచి ఎన్ఐసిఐ, ఎన్ఐసి నుంచి యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ నుంచి ప్రజాక్షేత్రంలో పాల్గొనడం, ఆయన ఎన్నికలలో డిసిఎంఎస్ చైర్మన్ అవ్వడం, అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తున్నటువంటి మా కుల బంధువుడు కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకొని వెనక తరాలను చైతన్యపరచడానికి మాత్రమే మేము కుల తరపు నుంచి సన్మానం చేయడం నిర్ణయించడం.
రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గౌడ ముద్దుబిడ్డ శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ నెల 10వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకి కరీంనగర్ బైపాస్ బొమ్మకల్ రోడ్లో ఉన్నటువంటి వి కన్వెన్షన్ హాల్లో పెద్ద ఎత్తున గౌడ ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లా నలుమూల నుంచి పెద్ద ఎత్తున గీతా కార్మికులు, గౌడ కులస్తులు అందరూ కూడా తరలి వస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో నుంచి కూడా సొసైటీకి సంబంధించినటువంటి గీతా కార్మికులు కావచ్చు, అదేవిధంగా గౌడ కులస్తులందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరై పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాల్సిందే కోరుతా ఉన్నాం.
ఆయన విద్యార్థి రాజకీయాల నుంచే ఒక ప్రత్యేకమైనటువంటి శైలితోటి రాజకీయాలు చేసుకుంటూ యువజన రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పరచుకొని రాష్ట్ర రాజకీయాలలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈయన యొక్క పనితనాన్ని చూసి ఎంపీగా టికెట్ ఇచ్చి గెలిపించి అప్పుడే తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. ప్రజలు ఓటేసి వచ్చినటువంటి ఆ ఎంపీ పదవిని కూడా పార్టీ ఒక సమయంలో పార్టీ ఆదేశాలను కూడా కాదనుకొని ప్రజాక్షేత్రంలోకి వచ్చి తెలంగాణ ఉద్యమంలో తనదైనటువంటి పాత్ర పోషించినటువంటి గొప్ప వ్యక్తి పొన్నం ప్రభాకర్ గౌడ్.
ఈ విలేకరుల సమావేశంలో గౌడ కుల సంఘం నాయకులు సింగం సత్తయ్య గౌడ్, కోళ్ల లక్ష్మణ్ గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, మండ రమేష్ గౌడ్, ముంజపూర్ణ గౌడ్, పొన్నం విజయ్ కుమార్ గౌడ్, గడ్డం శ్యామ్ గౌడ్, బిందె నాగభూషణం, మూల అశోక్, తాళ్లపల్లి కృష్ణ, గుర్రం గోపి, బండారి రవీందర్, పొన్నం అంజయ్య, పైడిపల్లి రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.